హాయ్ అండి, చపాతీల్లోకి పాలకూర కోడిగుడ్లు ఫ్రై చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఎవరైనా చేసుకోవచ్చు. వాటికి ఏమేం కావాలో చూపిస్తానండి. ఒక కట్ట పాలకూర, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, కొంచెం మెంతికూర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరకాయలు, నాలుగు కోడిగుడ్లు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా వేయాలి. దోరగా వేయించుకోవాలి. పాలకూర వేసుకోవాలి.
పాలకూర ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు గుడ్లు వేయాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒక కట్ట తీసుకున్నాను, పది రూపాయల కట్ట. మేమిద్దరమే కాబట్టి నాలుగు గుడ్లు వేస్తున్నాను. ఎక్కువ చేసుకునేవారైతే చూసి వేసుకోండి, ఐదు కూడా వేసుకోవచ్చు. ఎమ్మటే కలపకూడదు, పీసులన్నీ విడిపోయినట్లు అయిపోతాయి. కొంచెం డ్రై అయిన తర్వాత కదపాలి. కొంచెం పీసులు పీసులుగా కనిపించాలి. ఇలా పీసులు పీసులుగా ఉంచుకోవాలి, మరి సన్నగా చేసేయకూడదు. ఇప్పుడు పాలకూర కూడా కలిపేసుకోవాలి. ముక్కలు వేయించుకున్నాం కాబట్టి కోడిగుడ్లు చాలా బాగుంటుంది. చపాతీలో చేసుకోండి. చాలా చికెన్ కానీ బిర్యానీ కానీ తినాలన్న ఆలోచన కూడా రాదు, అంత బాగుంటుంది. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి.
కారం కూడా వేయాలి. కారం ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం మిరియాల పౌడర్, ఇది కొంచెం మిరియాల పౌడరు. మసాలా వేసుకోవాలి, కంపల్సరీ మసాలా ఉండాలి. ఇది మసాలా ఒక చిన్న స్పూను. దింపబోయే దించే ముందు కొంచెం మెంతికూర ముందైనా వేయచ్చు. మెంతికూర మనం ఆకుకూరతో పాటు కూడా వేయచ్చు. అది మెంతికూర కదా ఉడక. పుదీనా, ఇది పుదీనా వేసుకో వేయాలి. పుదీనా వేస్తేనే బాగుంటుంది. పుదీనా తర్వాత మెంతికూర, కొత్తిమీర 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 పుదీనా మసాలా కంపల్సరీ వేయాలి. వేస్తేనే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. దించే ముందు కరివేపాకు వేయాలి. ఉప్పు ఇలా ఉన్నప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేయండి. నేనైతే వేసాను, చాలకపోతే దింపేటప్పుడు కరివేపాకు కూడా వేయండి. ముందే వేస్తే ఫ్లేవర్ పోతుంది కదా, అందుకనే ఇప్పుడు వేసాను. చపాతీల్లోకి చాలా బాగుంటుంది, ఎవరు మిస్ కాకుండా చేసుకోండి. ఒట్టు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది చపాతీల్లోకి.
కొంచెం సాల్ట్ వేసుకొని చపాతీలకి పిండి కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఆరిపోకుండా కొంచెం చేయి తడి చేసుకొని ఇలా నూనె రాసి పెట్టుకోవాలి ఒక పావు గంట తర్వాత మళ్ళీ చేసేటప్పుడు చూపిస్తాను.
చపాతీ ఇలా చేసుకొని పొరలు రావటం కోసం కొంచెం ఆయిల్ అంటించుకోవాలి. తర్వాత ఇలా మడతేయాలి. మళ్ళీ ఇక్కడ ఆయిల్ రాయాలి. మళ్ళీ ఇలా మడతేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ రాయాలి. మళ్ళీ ఇలా మడతేయాలి. ఇక్కడ ఆయిల్ తడి చేసుకుంటే చాలు చెయ్య. మళ్ళీ ఇలా మడతేయాలి, ఆయిల్ రాయాలి పొరలు రావటం కోసం. ఇప్పుడు చపాతీ చేసుకోవాలి. పొరలు వేసాం కాబట్టి మరీ ఎక్కువగా బలం పెట్టి రుద్దకూడదు. పై పైన అలా అంటే సరిపోతాయి. మళ్ళీ పలసగా చేయకూడదు, అలాగని మందం చేయకూడదు. మీడియంగా ఉండేలాగా చూసుకొని చేసుకోండి. ఇలా కాల్చుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయకూడదు. పొరలు వచ్చే వరకు ఆయిల్ అనేది వేయకూడదు. సిమ్లో పెట్టి వేయించకూడదు, గట్టిగా ఉంటాయి సిమ్లో పెట్టి వేయించినవి. హై ఫ్లేమ్లోనన్నా లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు, గట్టి పడిపోతాయి. పాలకూర కోడిగుడ్ల కర్రీ ఇలా చేసుకోండి, నేను చూపించినట్టు చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సరదాగా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.